కొన్ని అందరికీ ఉపయోగపడే విషయాలు. గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారు, కోపం వస్తుందంటే వాళ్ళ వాళ్ళ మీద రాహువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నట్లన్నమాట. ఆఫ్ స్టే ఆఫ్ చేసున్న స్టవ్ మీద ఎటువంటి ఆహార పదార్థాలతో ఉన్న గిన్నెల్ని పెట్టకండి. ఎప్పుడూ కూడా అది పెట్టకూడదు. గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, గంట కొట్టేసి వస్తారు. అలా చేయకండి. మనము కోరిన కోరికలు నెరవేరవు అని చెప్తోంది శాస్త్రం. గుడి నుంచి పోయినప్పుడు భగవంతుడిని నమస్కారం చేసుకునే ముందు గంట కొట్టి ఒక దండం పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది అదేందో లేచి అదే పనిగా వెళ్ళి కొట్టేసి వస్తారు. కోరికలు ఎక్కడ నెరవేరుతాయండి? నెరవేరవు. స్నానం చేసేటప్పుడు ఒక కాలు మీద ఒక కాలు పెట్టి రుద్దటం వల్ల దరిద్రం దాపురిస్తుంది. రుద్దకూడదు అలా. మన చాగంటి గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ వేరే, నా వ్యూవర్స్ వేరే ఉంటారు కాబట్టి. నిద్రపోయే ముందు వంటగదిలో పాత్రలు, అంటే వంటగదిలో షింకులల్లో పాత్రలు తిన్నవి కానీ వండినవి కానీ అలా వదిలేయకండి. మీకు బాల్కనీ ఉంది, ఒక టబ్బులు వేసి బయట పెట్టేయండి. లేదా మీరే కడుక్కోవాలంటే రాత్రి శుభ్రం చేసుకొని పడుకోండి. పని వాళ్ళు పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి చేయాలి పొద్దున్నే అన్న వాళ్ళు టబ్బులో వేసి బాల్కనీలో పెట్టి డోర్ వేసేసేయండి. అంతేకాని అలాగే ఉంచటం దరిద్రానికి హేతువు. దరిద్రం అంటే అనారోగ్యం కూడా దరిద్రమే కదా. దాని మీద బొద్దింకలు అవన్నీ బాగా తిరగటం, అవన్నీ మనం ఏమాత్రం కొంచెం సరిగా కడగకపోయినా అవన్నీ కూడా మన బాడీలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. నిద్రపోయే ముందు చేయవలసిన పనులు ఇవి అన్నమాట. అలాగే సాయం సంధ్య సమయంలో ముందు ద్వారం తెరిచిపెట్టండి. అంటే ఇది శాస్త్రం చెప్పింది, కానీ ఇక్కడ మనకి అపాయం జరిగే అవకాశం ఉంది. ముందు ద్వారం తెరిచి పెడితే అండి, ఇప్పుడు రోజులు బాగలేవు, ఎవడింట్లోకి వచ్చి కొట్టిపోతాడో చంపిపోతాడో, నగలు తీసుకొని వెళ్ళిపోతాడో. ఉత్త నగలు తీసుకొని వెళ్ళిపోతే పర్వాలేదు, చంపేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ద బంగారం ధర బాగా ఆకాశానికి ఉంది కదా. వాడికో ఇట్లా పుస్తెల చైన్ ఏదైనా ఒక్కటి కనిపించినా కానీ వాడికి ఒక లక్ష రూపాయలు వస్తాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కాబట్టి మీకు ఏదైనా గ్రిల్ డోర్ కానీ మెష్ డోర్ కానీ ఉంటే దాన్ని లాక్ చేసుకొని ద్వారాన్ని తెరవండి. లేదా దీపారాధన చేసి ఒక్క ఐదు నిమిషాలు ఆ ద్వారం తెరిచి మీరు ద్వారం దగ్గరే నిలబడండి. అంతేకాని ద్వారం తెరిచి ఇంట్లోకి వెళ్ళిపోవటం ఇలాంటివి చేయకండి. సమయం కాలం బాగలేదు, కాలం బాగుంది, మనుషుల్లో మార్పులు వచ్చాయి. కాబట్టి ఇలాంటి కొన్ని నియమాల్ని మనం పాటిస్తే తప్పకుండా మనం బాగుపడతాం. స్వస్తి.